ప్రయాణం చేస్తున్నప్పుడు వాంతులు ఎందుకు అవుతాయో తెలుసా? ఈ వీడియోలో చూద్దాం. మనలో చాలామందికి బస్సులో, కారులో లేదా ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వామిటింగ్స్ అవుతాయి. ఇలా జరగడాన్నే మోషన్ సిక్నెస్ అంటారు. ఇది ఎందుకు జరుగుతుందంటే మన కళ్ళు మరియు లోపల చెవి నుండి బ్రెయిన్కు మిక్స్డ్ సిగ్నల్స్ వెళ్ళడం వల్ల ఇది జరుగుతుంది. అయితే అర్థమయ్యేలా చెప్పాలంటే, మనం ఒక బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు మన ఐస్ ఏమో మనం కదలకుండా ఉన్నట్లు, అదేవిధంగా మన లోపల చెవేమో మనం కదులుతున్నట్లు బ్రెయిన్కు మిక్స్డ్ సిగ్నల్స్ పంపించడం వల్ల బ్రెయిన్లో గందరగోళం ఏర్పడి ఇలా వాంతులు అవ్వడం, వికారంగా అనిపించడం, తలపోటు రావడం అంటూ జరుగుతాయి. దీన్ని తగ్గించడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అవి డాక్టర్ సలహా మేరకు ఉపయోగించవచ్చు. అదేవిధంగా మొబైల్ ఫోన్ యూజ్ చేయకపోవడం అండ్ జింజర్ టీ తాగడం వల్ల కూడా దీన్ని తగ్గించవచ్చు. అండ్ డీహైడ్రేట్ అవ్వకుండా వాటర్ తీసుకోవడం అండ్ ఎయిర్ తగిలేలా కూర్చోవడం వల్ల ఈ మోషన్ సిక్నెస్ని తగ్గించవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ గ్యాంగ్లో మోషన్ సిక్నెస్ ఉన్న మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. Thank you for watching.